Praise the Lord, hallelujah. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారండి? ఈ దిన వాగ్దానము పరిశుద్ధ గ్రంథములో నుండి యెషయా గ్రంథము 43వ అధ్యాయము మొదటి వచనములో 5వ లైన్ నుంచి మనం చదువుకుందాం. నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈ మాట ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. ఏమని చెప్తున్నాడంటే, నేను నిన్ను విమోచించాను, విమోచించాను, భయపడవద్దు, నీవు దిగులు పడవద్దు, దేనిని గూర్చి ఆలోచించవద్దు, నేను నిన్ను పేరు పెట్టి పిలిచానయ్యా, నీవు నా సొత్తు, నీవు నా ప్రజలు, నీవు నా కుమారులు, మీరు నా కుమార్తెలు, నా కుమారులు అని ఆయన పిలుస్తున్నాడు. అందుకే మనం ఆయన ఏం పిలుస్తాం? ప్రార్థన ఏమని చేస్తాం? పరలోకమందున్న మా తండ్రి అంటాం. తండ్రి అంటే మన డాడీ, మన తండ్రి, మన కన్న తండ్రిని మనం ఎంతగా తండ్రి అని పిలుస్తామో అలాగునే దేవుణ్ణి కూడా మన తండ్రిగా మనము పిలవటానికి దేవుడు అవకాశం ఎందుకు ఇచ్చాడంటే, అవకాశం ఎలా వచ్చిందంటే ఆలోచన చేస్తే క్రిస్మస్ ద్వారా వచ్చింది. క్రీస్తు ఈ జనన దినము ద్వారా వచ్చింది. యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చినప్పుడు, ఎప్పుడైతే లోకానికి వచ్చి సర్వలోక పాప పరిహార్థ బలిగా మన పాపములన్నీ ఆయన వీపు పైన ఆయన భుజాల మీద మోసాడు, మన పాపముల కొరకు కలువరి సిలువలో మరణించాడు. ఆయన పొందిన దెబ్బల ద్వారా స్వస్థత కలిగింది. ఆయన కార్చిన రక్తము వలన పాప విమోచన దొరికింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. విమోచించుట అంటే ఏంటంటే విడుదల అని అర్థం. విడుదల అన్నమాట. విమోచించాడు. దేని నుండి విమోచించాడంటే ఈ లోకములో పాపముల చేత, అపరాధముల చేత, దోషముల చేతను ఇంకా మనము చచ్చిన వారమై ఉండగా భక్తిహీనులమైన మన కొరకు యుక్త కాలమందు ఆయన మన యవన కాలములోనే మన పాపముల నిమిత్తము ఆయన కల్వరి సిలువలో ప్రాణాన్ని ధారపోశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారు గనక ఈ లోకానికి రాకపోయి ఉంటే మనకి రక్షణ దొరికేది కాదు, ఈ విమోచన దొరికేది కాదు. పాపముల చేత మనం ఎలా ఉన్నామంట? చచ్చిన వారమై ఉన్నాం. పాపము చేసిన వాడు చేసినంత సేపు బాగుంటాది, కానీ అయిపోయిన తర్వాత అనిపిస్తుంది, చీ నేను ఎందుకు చేశాను రిదా, నేను చనిపోవాలనిపిస్తుంది, నేను ఏదో చేసుకోవాలనిపిస్తుంది, ఈ పాపము నాకు ఎందుకో పట్టి పీడిస్తుందని, నీ పాపము నిన్ను పట్టి పీడిస్తుందని బైబిల్ చెప్తుంది. ఎక్కడికి వెళ్ళినా ఆ పాపము వెంటాడుతూనే ఉంటాది గనుక ఆ పాపములో కొట్టుమిట్లాడుతున్న ప్రజల కొరకు క్రీస్తు యేసు వారు ఈ లోకానికి రావటం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగునిగాక. హల్లెలూయా, హల్లెలూయా. యేసు ప్రభు 2000 సంవత్సరాల కిందట ఈ లోకానికి వచ్చాడని మనం వింటూనే ఉన్నాం, సువార్తను ప్రకటిస్తూనే ఉన్నారు, క్రిస్మస్ ఆరాధనలు వింటూనే ఉన్నాం, జరుగుతున్నాయని చూస్తున్నాం. కానీ యేసు ప్రభు వారు మనలను విమోచించాడు. ఎలా వచ్చింది ఆ విమోచన అంటే కల్వరి సిలువలో ఆయన ప్రాణాన్ని పెట్టుట ద్వారా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన అంటున్నాడు, నేను నిన్ను విమోచించాను. ఎలా అంటే నా రక్తము ద్వారా నిన్ను విమోచించాను. నేను విమోచించాను కనుక ఇక నుండి ఏం చేయొద్దంట? భయపడవద్దు. ఎందుకు భయపడవద్దు ప్రభువా అని అడిగితే, నిన్ను నేను ఇదిగో పేరు పెట్టి పిలిచాను. అబ్బా, యేసు ప్రభుకు మన పేరు తెలుసా? తెలుసండి. దేవునికి స్తోత్రం. సర్వాంతర్యామి, సర్వము ఎరిగిన జ్ఞాని అయిన దేవునికి స్తోత్రం. హల్లెలూయా. సర్వము ఆయనదే, సర్వము సృష్టికర్త అయిన దేవుడియే. కనుక మనం ఎక్కడ కూర్చుంటున్నా, ఎక్కడ పడుకుంటున్నా, ఎక్కడ లేచినా, ఏమి తింటున్నా, ఏమి తాగుతున్నా, మనం ఏమి చేస్తున్నామో సమస్తమును ఎరిగిన వాడే. దేవునికి స్తోత్రం. నీ తల్లి గర్భములో ఉండగానే నేను నిన్ను పేరు పెట్టి పిలిచాను అంటున్నాడు యేసయ్య. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. భయపడవద్దు, భయపడకండి దేనిని గురించి. ఈ 2024 సంవత్సరం ముగించబోతున్న 10 రోజులు మాత్రమే ఉంది. ఈ 10 దినాలు ముగించుకుని 2025వ సంవత్సరం ఒక దీవెనకరముగా ఉండబోతుంది. దేవునికి స్తోత్రం కలుగునిగాక. హల్లెలూయా, హల్లెలూయా. పేరు పెట్టి పిలిచిన దేవుడు, నమ్మదగిన దేవుడు, మనలో ఉన్న దేవుడు లోకములో ఉన్న వాని కంటే గొప్పవాడు. గొప్పవాడైన యేసు ప్రభుని కలిగి ఉన్న నీవు నేను కూడా భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే చూడుము, నా అరచేతుల్లో నిన్ను చెక్కుకున్నాను, పేరు పెట్టి నిన్ను పిలుచుకున్నా, నీవు నా సొత్తు, నీవు నా ప్రజలు, నేను మిమ్మల్ని మేపుతాను, మిమ్మల్ని కాస్తాను, మిమ్మల్ని కాపాడుకుంటానని దేవుడు పదే పదే మనకి చెబుతూ ఉన్నాడు. 365 సార్లు బైబిల్లో భయపడవద్దు, భయపడవద్దు అని దేవుడు మనకు ప్రకటిస్తూనే ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, భయపడకండి, దిగులు పడకండి, చింతించకండి, ఆలోచించకండి. యేసు మీద వేయండి. మీ చింత యావత్తు ఆయన మీద వేసి నిర్భరమైన బుద్ధి కలిగి మెలకువగుండి ప్రార్థించినట్లయితే ప్రభు అంటున్నాడు, నేను నిన్ను విమోచిస్తాను. విమోచించిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఎలా విమోచన దొరికిందంటే మన పాపములకు ప్రాయశ్చిత్తంగా ఆయన యవ్వన రక్తాన్ని మన కొరకు చిందించాడు కనుక మనకు విమోచన దొరికింది. విమోచన ఇచ్చిన దేవుణ్ణి కలిగి ఉన్నాం కనుక భయపడవద్దు, దిగులు పడవద్దు. తలలోంచుదాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనములు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, నేను నిన్ను విమోచించాను, నీ పేరు పెట్టి పిలుచుకున్నాను, నీవు నా సొత్తు, భయపడవద్దని మాతో మాట్లాడావు. అవును ప్రభువా, ఎవరు కూడా దేనిని గురించి భయపడకుండా నాయన, భయం లేకుండా, దిగులు లేకుండా, చింత లేకుండా ధైర్యంతో ఉండటానికి కృప చూపించండి, సహాయము దయచేయండి. ఈ వాక్యం ఎంతమంది బిడ్డలైతే వింటున్నారో వారిని, వారి కుటుంబాలను, వారు కలిగిన సమస్తాన్ని, వారి బిడ్డలను మీరు బహుగా దీవించి ఆశీర్వదించి కృపలతో నింపమని, బలహీనైన వారిని బలపరచమని, స్వస్థపరచమని, నీ నామానికే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.